రామాయంపేట ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ. ఆర్యవైశ్య వినాయక 75వ వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ ఆర్యవైశ్య భవనంలో ఆర్యవైశ్య మహాసభ పట్టణ అధ్యక్షుడు పబ్బ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి పల్లెల రమేష్, కోశాధికారి గుండు సత్యనారాయణ, మండల అధ్యక్షుడు సుధా మల్లేశం, వాసవిమాత ప్రధాన కార్యదర్శి ఎన్శెట్టి అశోక్, ఆర్యవైశ్య మహిళా అధ్యక్షురాలు ఎన్శెట్టి శ్రీవాణి, ప్రధాన కార్యదర్శి బొమ్మెర్ల లావణ్య, కోశాధికారి గుండు శ్యామల, పిఆర్ఓ కొండూరి మౌలిక, ఎర్రం శ్రీనివాసుల ఆధ్వర్యంలో నేడు కలకత్తా కాళికామాత గంగమ్మ ఒడి నుండి గంగమట్టి తీసుకువచ్చి వినాయక విగ్రహాన్ని తయారు చేసి ప్రతి ఇంటికి పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మహిళా సోదరిమణులు రేపటి వినాయక నవరాత్రుల ఉత్సవాల నేపథ్యంలో మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే నినాదంతో 9 రోజుల పాటు నిర్వహించే వినాయక నవరాత్రుల ఉత్సవాలు పట్టణ ప్రజలతో పాటుగా పరిసర ప్రాంతాల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. TSG news, Ramayampet.
పరిరక్షించాలని కోరుకుందాం. జై వాసవి, జై జై
వాసవి. రామాయంపేట ఆర్యవైశ్య సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి వజ్రోత్సవ వేడుకలు జరుగుతున్నందున అందరం మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దామనే కాన్సెప్ట్తోని ముందుకు రావడం జరిగింది. ఆర్యవైశ్య మహిళా సభ్యులకు అందరికీ కూడా ఈరోజు ఈ మట్టి వినాయకుల పంపిణీ జరిగింది. దీనిలో అందరు పాల్గొని తీసుకున్నారు. నుంచి వినాయక నవరాత్రులు అనేవి ప్రారంభం అవుతున్నాయి కాబట్టి దీంట్లో అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆర్యవైశ్య మహాసభ రామాయంపేట నుంచి కోరుకోవడం జరుగుతుంది.
జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ మహిళలకు మరియు పురుషులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఆర్యవైశ్య సంఘం 75 వజ్రోత్సవాల సందర్భంగా అందులో భాగంగా ఈరోజు మన కలకత్తా నుంచి గంగమట్టితోటి తయారు చేసిన వినాయక ప్రతిమలు పంపించడం జరుగుతుంది. ప్రతి వైశ్యులు ఈ గణపతితోటి పూజ చేసుకోవాలని, వారు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బ్రతకాలని ఆ వినాయకుడిని ప్రార్థించాలని కోరుతున్నాము. అలాగే ఈ వజ్రోత్సవాల సందర్భంగా నేటి నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. అంగరంగ వైభవంగా రామాయంపేట కీర్తి ప్రతిష్టలు రామాయంపేట నుంచి మన జిల్లా నుంచి రాష్ట్రం నుంచి నలువైపులా పేరుండాలని మేము చాలా పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాము. దానికి అందరూ వైశ్యులు అందరూ సహకరించాలని కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు రామాయంపేట ఆర్యవైశ్య సంఘంలో మండలం నుండి తర్వాత గ్రామ కమిటీ నుంచి అందరికీ మన వైశ్యులందరికీ వినాయకులు మొత్తం ప్రతిమలు పంచడం జరిగింది. ఈ సంవత్సరము 75వ
వజ్రోత్సవం.
వజ్రోత్సవం జరుపుకోవడకు మేమంతా నిశ్చయించుకున్నాము. చాలా ఘనంగా చేస్తామని మేమంతా కోరుకుంటున్నాము. జై వాసవి.
జై జై.
మాతా కీ వాసవి మాతా కీ జై వాసవి.
జై. జై. జై వాసవి.
జై వాసవి. వాసవి మాతా కీ నగరేశ్వర భగవాన్ కీ నగరేశ్వర భగవాన్ కీ.
జై. జై. జై.